ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని అటు అధికార వైసీపీ, ఇటు విపక్ష టీడీపీ, జనసేన కూటమి గట్టి పట్టుదలతో ఉన్నాయి. ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ విజయబావుట ఎగరవేసేందుకు రెండు పక్షాలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఏ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆయా సెగ్మెంట్ల పుట్టు పూర్వోత్తరాలేంటి అన్న వివరాలను Swatantra TV Ranakshetram 2024 పేరుతో మీకు అందిస్తోంది. ఇందులో భాగంగా ఇవాళ గాజువాక, శ్రీకాళహస్తి నియోజకవర్గాల పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, రణక్షేత్రంలో కాలు పెట్టేద్దామా? ఏపీ రాజకీయం మొత్తం ఒకలా ఉంటే ఇక్కడి ఓటర్ల తీరు మరోలా ఉంటుందని అందరూ అంటారు. అందుకు తగినట్లుగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఓడించి ఇక్కడి ఓటర్లు సంచలనం సృష్టించారు. తమ కులం వాడైతే చాలు గెలుపు నల్లేరు మీద నడికేనని అంటున్నారు ఇక్కడి వారు. దేశంలోనే అత్యంత ప్రధానమైన స్టీల్ ప్లాంట్ ఇక్కడే ఉంది. విష రసాయనాలు వెదజల్లే పరిశ్రమలు ఇక్కడే ఉన్నాయి. అతి తక్కువ జీతాలకు పనిచేసే కార్మికులు ఇక్కడే జీవిస్తున్నారు. అంతేనా, ఇలాంటి ఎన్నో విశేషాలు, సమస్యలకు కెరాఫ్గా ఉంది గాజువాక. తలసరి ఆదాయంలో రాష్ట్రంలోనే నెంబర్ 1గా ఉంది గాజువాక. అలాగని ఇక్కడ ప్రజలకు అంత బ్రహ్మాండంగా ఉందని చెప్పడానికి లేదు. 1.25 లక్ష సమస్యలతో ఇక్కడి వారు సావాసం చేస్తూనే ఉన్నారు. ఏళ్ల తరబడి ఓపిక పడుతూనే ఉన్నారు. కానీ ఈసారి మా సమస్యలు తీర్చే వాళ్లకే ఓటు వేస్తామని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఇంతకీ సాగర తీరంలో ఉన్న గాజువాక నియోజకవర్గాన్ని వేధిస్తున్న ప్రధాన సమస్యలేంటి, ప్రజల డిమాండ్లేంటి? ఇలాంటి అంశాలపై విశ్లేషణ ఇవాల్టి రణక్షేత్రంలో చూద్దాం.
తలసరి ఆదాయంలో రాష్ట్రంలోనే నెంబర్ 1గా గాజువాక ఉంది. చుట్టూ సముద్ర తీర ప్రాంతం, కోట్ల రూపాయల మత్స్య సంపద, ఓవైపున స్టీల్ ప్లాంట్, మరోవైపు పరిశ్రమలతో నిత్యం రద్దీగా ఉంటుంది. ఇక 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా గ్రేటర్ విశాఖలో విలీనమైన గాజువాక మండలం కొత్త నియోజకవర్గంగా ఏర్పడింది.
ఇప్పటికీ 3 సార్లు ఎన్నికలు జరిగాయి. 2009లో జరిగిన తొలి ఎన్నికల్లో ప్రజారాజ్యం అభ్యర్థి గెలుపొందారు. 2014లో తెలుగుదేశం గెలిచింది. 2019లో వైసీపీ అభ్యర్థి గెలుపొందారు. 3 సార్లు 3 పార్టీల అభ్యర్థులను ఇక్కడి ఓటర్లు గెలిపించారు. కానీ సమస్యలను ఎవరూ పరిష్కరించలేదని అసంతృప్తితో ప్రజలున్నారు. ఈ క్రమంలోనే ఇక్కడి నుంచి 2019లో పోటీ చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓటమి పాలయ్యారు. నియోజకవర్గంలో అత్యధికంగా కాపులు, యాదవులు ఉన్నారు. వీరిదే ఇక్కడ ఆధిపత్యమని చెప్పాలి. అయితే 2019లో అతి తక్కువ ఓటర్లున్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన తిప్పల నాగిరెడ్డి అనూహ్యంగా పవన్ కళ్యాణ్పై గెలుపొంది సంచలనం సృష్టించారు. గాజువాక నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 3,29,540 మంది ఉన్నారు. వీరిలో పురుషులు 1,67,675 మంది ఉంటే మహిళలు 1,61,847 మంది ఉన్నారు. ట్రాన్స్జెండర్లు 18 మంది ఉన్నారు. అయితే 2019లో పవన్ కళ్యాణ్పై గెలిచిన తిప్పల నాగిరెడ్డిని అనూహ్యంగా తప్పించారు సీఎం జగన్. నూతన ఇన్ఛార్జిగా వరికూటి రామచంద్రరావును నియమించారు. అయితే మంత్రిగా ఉన్న అనకాపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్కు ఎక్కడా చోటు దక్కలేదు. సర్దుబాట్లలో భాగంగా గాజువాకకు మంత్రి గుడివాడను తీసుకొస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి రూట్ ఏమిటనేది ఇంకా తెలీదు. మరోవైపు ఇక్కడ పోటీ చేసే విషయంలో సీటు ఎవరికి కేటాయించాలి అన్నదానిపై చంద్రబాబు, పవన్ మల్లగుల్లాలు పడుతున్నారు. ఎందుకంటే 2019లో ఓటమి పాలైన తెలుగుదేశం అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు మళ్లీ సీటు ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా జనసేన అభ్యర్థి కోసం గాజువాక సీటుని కోరుతున్నారు. దీంతో చివరకు ఆ సీటు ఎవరికి దక్కుతుందన్నది ఆసక్తికరంగా మారింది.
ఎన్నో భారీ పరిశ్రమలు గాజువాక ప్రాంతంలోనే కొలువు తీరాయి. హెచ్పిసిఎల్, విశాఖ ఉక్కు కర్మాగారం, ఇంకా ఓడరేవు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అనేక వ్యాపార, పరిశ్రమ అనుబంధ సంస్థలు ఇక్కడే కనిపిస్తాయి. అంతేనా, ఇక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్లి రాణించిన వాళ్ళు ఉన్నారు. రాజకీయంగా ఎదిగిన కుటుంబాలు ఉన్నాయి, మంత్రులైన వారు ఉన్నారు. అయితే ఎంతమంది ఉండి ఏం లాభం, ఊరికి చేసిందేమీ లేదని ఇక్కడి వారు పెదవి విరుస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో గాజువాక ఒక ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉంది. ఇది విమానాశ్రయానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. గ్రేటర్ విశాఖపట్నం రెవెన్యూ డివిజన్ పరిధి కిందకి గాజువాక వస్తుంది. 2,64,322 రూపాయల తలసరి ఆదాయంతో రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ తలసరి ఆదాయం కలిగిన శాసనసభ సెగ్మెంట్గా గాజువాక పేరు తెచ్చుకుంది. స్టీల్ క్రయ విక్రయాల్లో జిల్లాలోనే నెంబర్ 1గా ఉంది. ఆరోగ్య ఉపకరణాల్లో మెడిటెక్, కరెంటు ఉత్పత్తిలో హిందూజా పవర్ ప్లాంట్ ఇక్కడే ఉన్నాయి. మత్స్య సంపదకు గంగవరం పెట్టింది పేరు. షాపింగ్ మాల్స్, హోటల్స్తో గాజువాక నిత్యం కళకళ్లాడుతూ ఉంటుంది. గంగవరం నుంచి దేశ విదేశాలకు ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉంటాయి. గాజువాకకున్న ప్రధాన సమస్య ట్రాఫిక్. ఇక్కడి ప్రజలకే కాదు, శ్రీకాకుళం, విజయనగరం వెళదామని అనుకునే ప్రజలందరికీ ఇదే ప్రధాన సమస్యగా ఉంది. ప్రజలకు నిత్య నరకంగా మారింది. గాజువాకలో 4-వే బ్రిడ్జ్ ఒకటి నిర్మించాలనే ప్రతిపాదనలు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నా అటు తెలుగుదేశం, ఇటు వైసీపీ ప్రభుత్వాల్లో మాత్రం అడుగు కూడా ముందుకు పడలేదన్న విమర్శలున్నాయి. ఇక గాజువాక సమీపంలోనే ఆహ్లాదకరమైన తీర ప్రాంతం ఉంది. యారాడ, దిబ్బలపాలెం, అప్పికొండ గ్రామాల్లో బీచ్లున్నాయి. రోడ్డు సౌకర్యం ఉండడంతో ఇవి బాగా అభివృద్ధి చెందాయి. దీంతో దూర ప్రాంతాల నుంచి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తుంటారు. శివుడి ఆత్మలింగం ఉన్న సోమేశ్వర ఆలయం ఇక్కడ చాలా ప్రాచుర్యం పొందింది. మహాశివరాత్రి పండుగ సందర్భంగా 1 లక్ష మందికి పైగా భక్తులు ఇక్కడికొస్తారు. ఈ ఆలయాన్ని ఆర్కియాలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించింది. కపిల మహర్షి తపస్సుకు మెచ్చి శివుడు ఆయనకు ప్రసాదించిన ఆత్మలింగమే ఇక్కడి గర్భాలయంలో దర్శనమిస్తోందని స్థల పురాణం చెబుతోంది.
గాజువాక నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు తీయాలంటే ప్రజలే ముందడుగు వేయాలన్న వాదన వినిపిస్తోంది. పైగా ఈ నియోజకవర్గాన్ని రెండుగా విభజిస్తే అభివృద్ధి సాధ్యమన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. తీర ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడంతో పాటు ఇతర రంగాల్లో ప్రోత్సాహకాలు ఇచ్చి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనే డిమాండ్లు ఏళ్ల తరబడి వినిపిస్తున్నాయి.
దేశంలో ప్రతిష్టాత్మకమైన ఉక్కు కర్మాగారం గాజువాకలోనే ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉద్యమం జరగడం, దాని ఫలితంగానే ఇక్కడ స్టీల్ ప్లాంట్ రావడం నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కీలకంగా మారింది.
నాడు జరిగిన ఉద్యమంలో 32 మంది అమరులయ్యారు. 1971లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఉక్కు కర్మాగారానికి శంకుస్థాపన చేశారు. 26,000 ఎకరాల విస్తీర్ణంలో ఈ కర్మాగారం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి 10,000 కోట్ల రూపాయలతో 20 ఎకరాల భూమినిచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకరించింది. 1977లో నిర్మాణం మొదలైంది. 3,897.28 కోట్ల అంచనాతో 3.4 మిలియన్ టన్నుల సామర్థ్యం గల కర్మాగార నిర్మాణం ప్రారంభించారు. 1992 ఆగస్టు 8న అప్పటి ప్రధాని పివి నరసింహారావు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని జాతికి అంకితం చేశారు. 1994లో మొదటిసారిగా 50 కోట్ల నికర లాభాలను ఆర్జించింది ఈ సంస్థ. అయితే మొదట్లో ఉక్కు ఉత్పత్తిలో దేశంలోనే నెంబర్ 1గా నిలిచిన విశాఖ ఉక్కు కర్మాగారం కాలక్రమంలో వెనుకపడింది. ప్రస్తుతం విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీనిని నిరసిస్తూ కార్మికులు, ఉద్యోగులు చేపట్టిన ఆందోళన 1000 రోజులకు చేరుకుంది. విశాఖ స్టీల్ ప్లాంట్కు అవసరమైన ముడిసరుకు కోసం ఐరన్ ఓర్ను కేటాయించాలని కంపెనీ యాజమాన్యం కోరుతోంది. అయితే సొంతంగా గనులు లేకపోవడంతో విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల బాటలోకి వెళ్తోందని కార్మిక సంఘాలు చెబుతున్నాయి. గనులన్నీ బడా కంపెనీల ఆధ్వర్యంలో ఏళ్ల తరబడి లీజులో ఉన్నాయని, అందుకే విశాఖ స్టీల్ ప్లాంట్కు ఇవ్వలేకపోతున్నారనే వాదన వినిపిస్తోంది. ఓవైపు బీజేపీతో జనసేన పొత్తు పెట్టుకుంది. అలాగే టీడీపీ కూడా బీజేపీ తమతో కలిసి వస్తుందా అని ఎదురుచూస్తోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో పొత్తు కారణంగా పరిస్థితులు ఎలా మారతాయా అన్న ఉత్కంఠ అన్ని పార్టీలో నెలకొంది. గంగవరం పోర్టు నిర్వాసితుల సమస్య ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. మత్స్యకార పల్లె అయిన గంగవరంలో 2006 మార్చిలో జరిగిన పోలీసు కాల్పుల్లో ఒక మత్స్యకారుడు మృతి చెందాడు. అప్పుడు స్థానికులు చేసిన ఆందోళనతో ఈ ప్రాంతం అట్టుడికిపోయింది. కానీ ఇప్పుడు ఆ గ్రామం దాదాపు కనుమరుగైపోయింది. అక్కడ పోర్టు వచ్చింది. కానీ అప్పటికీ ఇప్పటికీ ఒక పోలిక మాత్రం మిగిలింది. గంగవరం వెళ్లే దారిలో ఒక ఆందోళన శిబిరం నిత్యం కనిపిస్తుంది. అప్పుడు గంగవరం పోర్టు వద్దంటూ ఆందోళన చేస్తే ఇప్పుడు కార్మికుల హక్కులు కాలరాస్తున్నారని నిరసనలు చేస్తూ ఉంటారు. పోర్టు కోసం భూములిచ్చారు, సముద్రంపై వేటను వదులుకున్నారు. అందుకు బదులుగా వారందరికీ పోర్టులో ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఇప్పుడు సరిగ్గా 14 ఏళ్ల తర్వాత మళ్లీ తీవ్రస్థాయిలో ఆందోళన చేస్తున్నారు.
గాజువాక చుట్టూ ఎన్నో పరిశ్రమలున్నాయి. విస్తీర్ణం కూడా పెరిగిపోయింది. అందువల్ల గాజువాకను రెండు నియోజకవర్గాలు చేస్తే పరిపాలనా సౌలభ్యం కారణంగా సమస్యలు పరిష్కారమవుతాయని అంతా అంటున్నారు. అయితే రోజు రోజుకు పెరుగుతున్న కాలుష్యం ఇక్కడి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే నియోజకవర్గంలో చిన్న చితక సమస్యలు కాదు, పెద్ద సమస్యలు కూడా చాలానే ఉన్నాయి.
గాజువాక నియోజకవర్గంలో ప్రజలు పరిశ్రమలపై ఆధారపడి జీవిస్తుంటారు. ఎందుకంటే ఇక్కడి పరిసర ప్రాంతాల్లో Hindustan Petroleum, Coromandel, shipyard, steel plant, Autonagar వంటి చోట్ల కంపెనీలు అధికంగా ఉన్నాయి. కానీ ఇక్కడి కంపెనీల్లో పనిచేసేందుకు యజమానులు ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులను తీసుకొస్తుంటారు. దీంతో స్థానికులకు పెద్దగా పని లేకుండా పోతోందన్న విమర్శలున్నాయి. అందుకే ఇక్కడ పని దొరక్కపోవడంతో స్థానికులు ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. అయితే ఇంత జరుగుతున్నా కార్మిక సంఘాలు, ప్రజాప్రతినిధులు మాత్రం చూస్తూ ఊరుకుంటున్నారే తప్ప నోరు మెదిపింది లేదన్న విమర్శలు గుప్పిస్తున్నారు ఇక్కడి జనం. ఇక్కడ భారీ పరిశ్రమల కారణంగా నిత్యం కాలుష్యంతో ప్రజలు సతమతమవుతుంటారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇక్కడ మౌలిక వసతులు పెరగడం లేదు. ఫలితంగా ఇక్కడున్న ఇరుకు రోడ్లు, వాహనాలు ప్రజలతో నిత్యం కిటకిటలాడుతుంటాయి. పైగా జాతీయ రహదారికి దగ్గరగా ఉండడంతో విపరీతమైన వాహనాల రద్దీ నెలకొంటుంది. మరోవైపు పరిశ్రమల కాలుష్యం ఎక్కువగా ఉండడంతో ఇక్కడి వాతావరణంలో తేడా వస్తోంది. రోడ్లు, వైద్య సదుపాయాలు, ఇతర మౌలిక వసతులు కల్పించకపోతే గాజువాక మరింతగా మురికి కూపంగా మారుతుందని ఇక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న తిప్పల నాగిరెడ్డి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కానీ దీర్ఘకాలిక సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయనే చెప్పాలి. అలాగే గాజువాకలో స్థలాల ధరలు పెరగడంతో మధ్యతరగతి ప్రజలు కష్టపడి కొనుక్కున్న స్థలాలను కొందరు నాయకులు కబ్జా చేస్తున్నారు. అయితే స్థానిక ప్రజాప్రతినిధులు వాటిని పరిష్కరించడం లేదన్న విమర్శలున్నాయి.
గాజువాక నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు దశాబ్దాల తరబడి అలాగే ఉండిపోయాయి. అలాంటి వాటిలో ఒకటి ఇనాం భూముల సమస్య. ఇక పారిశ్రామిక కాలుష్యాన్ని తగ్గించడం, అస్తవ్యస్తంగా ఉన్న రవాణా వ్యవస్థ క్రమబద్ధీకరించడం, వలస కూలీలకు ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రధానమైనవి. వ్యాపారులకు మౌలిక వసతులు, రైతు బజారు ఏర్పాట్లు, మార్కెట్ యార్డు నిర్మాణం సహా మరిన్ని ఈ కోవలో ఉన్నాయి. ఇలా తమకు కావాల్సిన సౌకర్యాలు ఎవరు కల్పిస్తారో వారికే ఈసారి మా ఓటు అంటున్నారు గాజువాక ప్రజలు.